సహ్యాద్రి కొండకోణంలో ఛత్రపతి శివాజీ స్వయంగా నిర్మించిన లేక స్వాధీనం చేసుకున్న ఆయన రాజ్యంతో అనుబంధం ఉన్న కొండకోటలకు ఎట్టకేలకు యునెస్కో గుర్తింపు లభించింది. దీనితో అంతర్జాతీయ సాంస్కృతిక వారసత్వ నిర్మాణాల్లో ఈ కొండకోటలు చేరిపోతాయి. మరాఠాలు నిర్మించిన 12 కోటలను ఇటువంటి గుర్తింపు లభించింది. 17, 19 శతాబ్దాల కాలంలో ఈ 12 కోటలను మరాఠాలు నిర్మించారు లేక స్వాధీనం చేసుకున్నారు. ఈ జాబితాలో సల్హేర్ కోట, శివనేరి కోట, లోహగఢ్, ఖండేరి, రాయగఢ్ కోట, రాజ్గఢ్ కోట, ప్రతాప్గఢ్, సువర్ణదుర్గం, పన్హాలా కోట, విజయదుర్గం, సింధుదుర్గం, జింజీ కోట ఉన్నాయి. జింజీ కోట తమిళనాడులో ఉంటే మిగిలినవన్నీ మహారాష్ట్రలో ఉన్నాయి. శివాజీ బాల్యం అంతా కొండ కోణంలో గడిచింది. అంటే ఈ సందర్భంగా శివాజీ వారసత్వాన్ని గురించి, శివాజీ చేసిన ఘనకార్యాల గురించి ప్రస్తావించడం కూడా సమంజసంగా ఉంటుంది. శివాజీ బాల్యం అంతా కొండ కోణంలో గడిచింది. అప్పటి ముస్లిం పాలకులు అదుపాజ్ఞలో లేని ప్రజలతో కలిసిమెలిసి ఆయన జీవించాడు. అందువల్లనే ఎవరికీ తలవంచని వ్యక్తిత్వం శివాజీకి అలవడింది. ఆయన నిర్మించిన కోటల్లో శివాజీ వ్యక్తిత్వం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. శివాజీకి యుక్త వయసు వచ్చే నాటికే ధనికులైన హిందువులు ముస్లిం పాలకులకు బానిసలుగా జీవించడానికి అలవాటు పడ్డారు. ముస్లిం పాలకులు తమ కుటుంబాలలోని స్త్రీల కోసం పల్లకీ పంపితే అదో గొప్ప ఘనకార్యంగా భావించే దుస్థితికి కులీన కుటుంబాలు దిగజారిపోయాయి. ఈ పరిస్థితి శివాజీకి ఏమాత్రం నచ్చేది కాదు. ఇటువంటి వాతావరణంలో మహారాష్ట్ర కొండ కోణాల నుంచి శివాజీ వంటి తిరుగుబాటుదారుడు మహాసాహసి పుట్టారు. అతనిని కొండ ఎలుక, మౌంటైన్ ర్యాట్గా అభివర్ణించేవారు. అలా మారి ఆయన మహత్తర మొఘలు సామ్రాజ్యాన్ని డొల్ల చేయగలిగాడు. ముస్లింల కంటే తమ జాతి అధమమని భావించడానికి హిందువులు అలవాటు పడుతున్న తరుణంలో శివాజీ తిరుగుబాటు జెండా ఎగరవేశారు. అలా ఎగరవేయటమే కాకుండా కొండకోటలను తన రాజ్యానికి ఆయువు పట్టులుగా నిర్మించాడు. 19 సంవత్సరాలు వయసు వచ్చే నాటికే శివాజీ గొప్ప ఆలోచనాపరుడు, వ్యూహకర్తగా మారాడు. ఢిల్లీలో మొఘలులు, బిజాపూర్ సుల్తానులు ఢిల్లీలో మొఘలులు, బిజాపూర్లో సుల్తానులు అపార సంపదలతో తులతూగుతూ అబిసీనియన్లు, ఆరబ్బులు, పఠాన్లు, తురుష్కులు, ఆఫ్ఘన్లు, ఆఫ్రికన్లను కిరాయి సైనికులుగా తెచ్చుకుంటున్న తరుణంలో చేతిలో చిల్లిగవ్వలేని శివాజీ ప్రజాబలంతో రంగప్రవేశం చేయటాన్ని చరిత్రకారులు గుర్తించారు, ఆశ్చర్యపోయారు. శివాజీ కుటుంబానికి చెందిన ఎస్టేట్ బిజాపూర్ సుల్తాను మొఘలులకు చెందిన ప్రాంతాల సరిహద్దుల్లో ఉండేది. నిరంతరం ఈ రెండు రాజ్యాల ఒత్తిడికి గురయ్యేది. శివాజీని హత్య చేయటానికి బిజాపూర్ సుల్తానులో శివాజీ అనుచరులను మరాఠాలను ప్రలోభాలకు గురి చేసేవారు. అలాంటి వారిలో మోరే అనే అతను ప్రముఖుడు.
వాటినన్నిటినీ శివాజీ విజయవంతంగా ఎదుర్కొన్నాడు. శివాజీ అనుచరుడు మోరేను గుర్తించి హత్య చేశారు. తన సైన్యం వెంట స్త్రీలు రావటానికి శివాజీ అంగీకరించేవారు కాదు. అది కోటల నిర్మాణ తీరులో ప్రతిఫలిస్తుంది. అందువల్లనే శివాజీ సైన్యం ఒక చోట నుంచి మరో చోటుకి చాలా వేగంగా కదిలి వెళ్ళేది. తన కోటల నిర్మాణానికి, తన రాజ్యం సుస్థిరం కావటానికి అవసరమైన నిధులను, వస్తువులను శివాజీ సూరత్ను కొల్లగొట్టినప్పుడు సంపాదించగలిగాడు. అపారంగా బంగారు, వెండి, ముత్యాలు, వజ్రాలు శివాజీ దోపిడీ చేశాడు. అయితే ఓటమి అంగీకరించడానికి శివాజీ ఎప్పుడూ అవమానంగా భావించేవాడు కాదు. అవకాశవాదంతో శివాజీ తన చిన్న సైన్యంతో కొద్ది కోటల్లో మొఘలు సామ్రాజ్యాన్ని గడగడలాడించాడు. అయితే రాజా జైసింగ్ దౌత్యం ఫలించి శివాజీ ఒక దశలో మొఘలులకు నష్టపరిహారంగా తన 23 కోటలకు తాళం చెవులను అందజేయాల్సి వచ్చింది. తన కోటల్లో మొఘలు సైనికుల శిబిరాలను ఏర్పాటు చేసుకోవడానికి కూడా అనుమతించాడు. శివాజీ జైసింగ్ వద్ద మొఘలు సైన్యంలో అధికారిగా పనిచేయటానికి కూడా అంగీకరించాడు. మళ్ళీ ఆ కోటలను స్వాధీనం చేసుకోవడానికి ఆయన చాలా త్యాగాలు చేయాల్సి వచ్చింది. గొప్ప గొప్ప యోధులను, మరాఠా యోధులను బలిపెట్టాల్సి వచ్చింది. దిలేర్ ఖాన్ అనే సర్దారు శివాజీకి తన ఖడ్గాన్ని, 2 మేలు రకం గుర్రాలను కానుకగా ఇచ్చిన విషయం కూడా చరిత్ర నమోదు చేసింది. ఔరంగజేబు ముస్లిం సర్దారులను నిజానికి విశ్వసించేవాడు కాదు. హిందూ రాజులను తన కొలువు కూటమిలో ఉంచుకునేవాడు. అయితే శివాజీ ఆయన కుమారుడు జైలు నుంచి పారిపోవటానికి జైసింగ్ కుమారుడు రామ్ సింగ్ సహకరించాడని ఔరంగజేబు అనుమానించారు. రామ్ సింగ్ను పదవి నుంచి తొలగించాడు. రామ్ సింగ్ అస్సాంలో ప్లేగుతో మరణించాడు. జైసింగ్ను కూడా సైనిక బాధ్యతల నుంచి తప్పించి ఢిల్లీకి తిరిగి రావాల్సిందిగా ఔరంగజేబు ఆదేశించారు. జైసింగ్ తిరుగు ప్రయాణంలో మరణించారు. శివాజీ మంత్రిమండలిలో యుద్ధమంత్రి తప్ప అందరూ బ్రాహ్మణులే. యుద్ధమంత్రి మాత్రం మరాఠా యోధుడుగా ఉండేవారు. ఈ బ్రాహ్మణ మంత్రులే శివాజీ వారసులు బలపడకుండా గ్రహణంలా పట్టేశారు. శివాజీ బ్రాహ్మణుల పట్ల పూర్తి గౌరవంతో ఉండేవాడు. ఆయన పట్టాభిషేకానికి 11,000 మంది పురోహితులు వచ్చారు. రాయగఢ్కు 1,00,000 మంది ప్రజలు ఈ ఉత్సవాన్ని చూడటానికి వచ్చారు. 4 నెలల పాటు వారందరికీ శివాజీ విందు వినోదాలతో మర్యాదలు చేశాడు. 1676 సంవత్సరంలో శివాజీకి తీవ్ర అనారోగ్యం ఏర్పడింది. తల్లి జిజీబాయి మరణం తర్వాత జీవితంలో శివాజీకి ఒంటరితనం ఏర్పడింది. సన్యాసిలా జీవించాలన్న కోరిక బలంగా ఉండేది. అడవుల్లో తిరుగుతూ తపస్సు చేసేవారు. నులక మంచం మీద పడుకునేవారు అడవుల్లోనే. మొదటి భార్య సాయిబాయి మరణం కూడా శివాజీని వ్యధకు గురి చేసింది. కొడుకు సంభాజీ ప్రవర్తన ఆయనకు నచ్చేది కాదు. తండ్రి పెత్తనం సంభాజీకి నచ్చేది కాదు. శివాజీ రెండవ భార్య సోయర కుట్రబుద్ధి గల ఆడది. సంభాజీ స్థానంలో తన కుమారుడు రాజారామును రాజు చేయాలన్నది ఆమె కోరిక. ఔరంగజేబు సంభాజీని పట్టుకుని క్రూరంగా చిత్రవధ చేసిన దృశ్యాలను చావా సినిమాలో చూపించారు.
ముస్లిం మతంలోకి మారాల్సిందిగా సంభాజీపై ఒత్తిడి వచ్చింది. కానీ చక్రవర్తి తన కూతురుని నాకు లంచంగా ఇచ్చిన మతం మారేది లేదని సంభాజీ స్పష్టంగా చెప్పారు. మొఘలు సైన్యాలు 19 సంవత్సరాల పాటు శివాజీని వెంబడించినా శివాజీ తన రాజ్యాన్ని విస్తరించుకుంటూనే ఉన్నాడు. 23 కోటలు నిర్మించుకున్నాడు లేక స్వాధీనం చేసుకున్నాడు. ఈ మహత్తర వీరుడి సైనిక పటుత్వానికి ఎట్టకేలకు యునెస్కో అంతర్జాతీయ వారసత్వం గుర్తింపు లభించింది. శనిశింగాపూర్, షిరిడి, అజంతా, ఎల్లోరా, కృష్ణ దేవాలయం, త్రయంబక్, ఔరంగాబాద్ వంటి ప్రదేశాలతో పాటు మరాఠాల కొన్ని ప్రాంతాలను టూరిస్టుగా వెళ్ళినప్పుడు శివాజీ కట్టిన కోటల గోడలను మాత్రం చూడటం తటస్థించింది. ఈసారి అవకాశం ఉంటే ఆయన కట్టిన కోటలను కూడా చూసి రావాలి. శివాజీ మహారాజ్ 1680 మార్చిలో మరణించారు. ఆయన వారసత్వం ప్రపంచ ప్రజలకు మిగిల్చిపోయారు.